సంఘ నీతులు. నిన్న ఉదయం తొమ్మిది ముప్పావుకు బయటకు వెళ్ళిన భగవాన్ తిరిగి హాలు వద్దకు వచ్చేసరికి ఆశ్రమంలో పెరుగుతున్న ఒక కుక్క కొత్తగా వచ్చిన మరొక కుక్క పైన అధికార స్వరంతో అరుస్తూ దాన్ని తరమాలని హాలు ముందర గంతులు పెడుతున్నది. అక్కడ ఉన్నవారంతా దాన్ని అదిలిస్తూ ఉంటే భగవాన్ చూచి నవ్వుతూ, ఎక్కడా మొదట వచ్చిన వారంతా వెనుక వచ్చిన వారిపైన అధికారం చేయడం మామూలే కదా, ఇది అలాగే తన హక్కు స్థిరపరచుకునే నిమిత్తం దాని మీద అధికారం చేస్తున్నది అని చెప్పి ఆ పాత కుక్కను చూసి, ఎందుకురా అరుస్తావు, పో పొమ్మన్నారు. వారి మాటలు అర్థమైనట్టే అది తొలగిపోయింది. ఈ ఉదయం పది గంటలకు డాక్టర్ అనంతనారాయణరావు భార్య రమాబాయి తమ తోటలోని మామిడి పండ్లు మంచి రకమని చెప్పి తె తెచ్చి ఇచ్చి, కోతులన్నీ ఎత్తుకుపోతున్నవి, ఇవి మాత్రమే మిగలడం వల్ల త్వరపడి కోసి తెచ్చాను అన్నది. భగవాన్ చిరునవ్వుతో, ఓహో అలాగా, ఈ కోతులు అక్కడికి వస్తున్నవా అని రవ్వంత ఆశ్చర్యం అభినయించి అందరి వంక చూసి, అవును, కోతులైతే ఒక్కొక్కటే ఎత్తుకుపోతాయి, మనుషులైతే అన్నీ ఒక్కసారే గ్రహిస్తారు. అదేమి అంటే మా హక్కు అంటారు. కోతులది చిన్న దొంగతనం అయితే వీరిది పెద్ద దొంగతనం. ఆ విషయం గమనించక వారిని వీరు తరుముతారు, వీరికి మహా న్యాయమైనట్టు అన్నారు. ఏది బండి? ఇక్కడికి వచ్చిన మన పిల్లల స్వర్ణ విద్య ఆడి అన్నామల కోవెల, దుర్గాంబ కోవెల మొదలైనవి చూడాలంటే మొన్న ఉదయం భగవాన్ సెలవు పొంది బయలుదేరాను. ఎండాకాలం పది పన్నెండేళ్ల పిల్లలు నడవలేరని బండి మాట్లాడాను. బండి చూసేసరికి ఆ ఈడు నాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు అందరూ బయలుదేరారు. గిరికి ప్రదక్షిణంగా పయనమై అన్నీ చూపి మధ్యాహ్నం పదకొండున్నరకు తిరిగి వచ్చాం. మూడింటికి హాలుకు వచ్చి మేము నమస్కరించటే తడవుగా ఎన్ని గంటలకు వచ్చారు అని భగవాన్ నన్ను అడిగారు. పదకొండున్నర అయిందంటే వీరంతా నడవగలిగారా అన్నారు భగవాన్. బండి ఎక్కి వెళ్ళామని విన్నవించాను. భగవాన్ పరిహాసంతో, ఓహో సరిసరి బండినెక్కిపోతిరా, పుణ్యమెవరికి, బండికా ఎద్దుకా వీరికా అన్నారు. బదులు చెప్పలేక మౌనం వహించాను. పక్కనున్న వారిని చూసి భగవాను, ఈ శరీరమే ఒక బండి, దీనికి ఇంకొక బండి, ఆ బండిని లాగుటకు ఒక ఎద్దు, ఈ విధంగా జరిగిన పనికి మేము చేశామంటారు. అన్నీ ఇదే విధంగా ఉంటాయి. మద్రాసు నుంచి రైల్లో వస్తారు, మేము వచ్చామంటారు. ఇలాగే శరీరము, తనకి శరీరం ఒక బండి కదా, దీన్ని ఆశ్రయించినా కాలు నడుస్తుంది, నేను నడిచాను నేను వచ్చానని చెబుతారు. తాను ఎక్కడికి పోయేది? ఇవన్నీ తన యందు ఆరోపించుకోవడమే తప్ప తాను ఏదీ చెయ్యడు అని చెప్పి వీరంతా కొంత దూరమైనా నడిచారా లేదా అని ప్రశ్నించారు. గౌతమాశ్రమం దాకా భజన చేస్తూ నడిచారు, కానీ ఆ వెనుక ఎండ తీవ్రత వల్ల నడవలేకపోయారని విన్నవించాను. పోనీ అంతవరకైనా నడిచారు కదా అని ఆ ప్రసంగం విరమించారు భగవాన్. విద్య చిలిపి పిల్ల కదా, వచ్చింది. మొదలు భగవానుల గురించి ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నది. భగవాన్ తాతయ్య ఎక్కడికి రారా, ఎందువల్ల అనే ప్రశ్నలకి ఏం చెప్పినా సమాధాన పడక ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎక్కడికి ఎందుకు రారని శ్రీవారిని అడిగింది. చిన్నపిల్లల మాటలంటే వారికి అమిత ప్రీతి కదా. సాదరంగా దాన్ని చూసి, ఏమమ్మా నన్ను మీ ఊరు తీసుకుపోతావా? అదే కదా నీ అభిప్రాయం. బాగుంది, కానీ నేను కదిలితే వీరంతా వస్తారు సరికదా, త్రోవలో ఎందరో పిలుస్తారు. వెళ్ళకపోతే ఊరుకుంటారా? పట్టుకుపోతారు. అక్కడి నుంచి ఇంకా కొంతమంది బయలుదేరుతారు. వీళ్ళందరినీ తీసుకుపోగలవా? వీరే కాదు, నేను కదిలితే అరుణాచలానికి అరుణాచలమే బయలుదేరుతుంది. ఎలా తీసుకెళ్ళగలవు? నన్ను చూడు, జైల్లో పెట్టారు. ఒకవేళ నీవు తీసుకుపోయినా మళ్ళీ త్రోవలోనే పట్టుకువచ్చి ఎవరో ఏదో జైల్లో పడేస్తారు. ఏం చేసేదమ్మా? ఎలా రాని చెప్పు. వీళ్ళందరూ నన్ను వదులుతారా? ఏమంటావు అన్నారు భగవాన్. విద్య జవాబు చెప్పలేకపోయింది. అప్పటి నుంచి ఈ బిడ్డ నన్ను తమ ఊరు రమ్మని పిలుస్తున్నదని అందరితో చెప్పేవారు భగవాన్. చిన్న నిన్న పిల్లలందరూ ఊరికెళ్తామని విని తొమ్మిది ముప్పావుకు భగవాన్ ఇంటికి వెళ్తూ వాకిలి పక్కనే నిలిచిన విద్యను చూసి చెయ్యి పట్టుకొని, ఏమమ్మా నన్ను కూడా తీసుకుపోతావా? గట్టిగా కట్టి బండిలో వేసి తీసుకుని పో అన్నారు. వెళ్లే ముందు శ్రీవారి ఫోటోలు తీసుకుని వెళ్ళి చూపింది విద్య. ఫోటోలు చూడగానే, ఓహో నన్ను తీసుకుపోతున్నావే, బాగా కట్టిపడేయమ్మా బండిలో అన్నారు భగవాన్. అందరూ ఆనందపరవశులై నవ్వారు. భగవాన్ తాతయ్యను తీసుకుపోతున్నానులే అంటూ ఒకటే గంతులు విద్య. ఎవరు ఎక్కడికి వెళ్ళేది, జైలేది, కొండలే కదిలితే వారిని ఆపేదెలా? అన్నీ సమస్యలే. జపతపాలు. నిన్న ఒక పెద్ద మనిషి వచ్చాడు ఇక్కడికి. సద్బ్రాహ్మణుడు. ఆయన మాటల వల్ల, మెల్లో ఉన్న రుద్రాక్షమాల వల్ల మంత్ర జప నారాయణుడని తెలుస్తున్నది. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా ఒకసారి దర్శించానని చెప్పాడు. ఈ మధ్యాహ్నం శ్రీవారిని సమీపించి, స్వామి, పంచాక్షరి కానీ తారకం కానీ ఏదో ఒక మంత్రం జపిస్తూ ఉంటే సురాపానాది దోషాలన్నీ హరింపగలవా అని ప్రశ్నించాడు. అంటే ఏమిటి నీ ఉద్దేశం అన్నారు భగవాన్. పైన చెప్పిన మంత్రాలు జపిస్తూ ఉన్నవారు జారత్వ చోరత్వ సురాపానాదులు చేసిన ఆ మంత్రజపం వల్ల ఈ దోషాలు హరింపబడగలవా? ఆ పాపం వారిని అంటకుండునా అని మళ్ళీ తర్కించి అడిగాడు ఆ విప్రుడు. నేను జపిస్తున్నాననే భావం లేకుంటే వీటి వల్ల కలిగే దోషం వారికి అంటదు. నేను జపిస్తున్నాననే భావం ఉన్నప్పుడు దురభ్యాసాల వల్ల కలిగే పాపం మాత్రం ఎందుకంటదో అన్నారు భగవాన్. ఈ పుణ్యం ఆ పాపాన్ని హరింపదా అన్నాడు ఆ బ్రాహ్మణుడు. నేను చేస్తున్నాననే అహంభావం ఉన్నంత వరకు దేనికది అనుభవించవలసిందే. ఒకదానితో వేరొక దాన్ని కప్పిపుచ్చడం ఎలా పొసగుతుంది? నేను చేస్తున్నాననే భావన పోయినప్పుడు తనకేది అంటదు. తానెవరో తెలుసుకుంటే గాని నేను చేస్తున్నాననే భావన పోదు. తన్నుదా నరసిన వానికి జపమేది, తపమేది? ప్రారబ్ధవశంగా శరీరయాత్ర సాగుతుందే కాని వాడొక్కదాన్ని ఇచ్ఛింపడు. ప్రారబ్ధం అనేది ఇచ్ఛా ప్రారబ్ధం, అనిచ్ఛా ప్రారబ్ధం, పరేచ్ఛా ప్రారబ్ధం అని మూడు విధాలు కదా. తన్ను దానెరిగిన తత్వజ్ఞునికి ఇచ్ఛా ప్రారబ్ధం లేనే లేదు. అనిచ్ఛా పరేచ్ఛ రెండే ఉంటాయి. వారు ఏది చేసినా పరుల కొరకే. ప్రారబ్ధానుసారం చేయవలసిన పనులుంటే చేస్తారు కానీ తత్ఫలితం వారినంటదు. అటువంటి వారు ఏది చూసినా పుణ్యపాపాలు లేవు. అయితే వారెప్పుడు లోకాన్ననుసరించే నడుస్తారు కానీ అవకతవక పనులు చెయ్యరు అని యుక్తియుక్తంగా సెలవిచ్చారు భగవాన్. తన్ను తాను ఎరిగిన వానికి ఇచ్ఛా ప్రారబ్ధం లేనే లేదు. అనిచ్ఛ పరేచ్ఛ రెండే ఉంటావని ఆ పృచ్ఛకులకు సమాధానంగా భగవాన్ చెప్పారే కానీ వారి యథార్థ సిద్ధాంతం ఉన్నది నలభది అనుబంధమందు ఎలా విశదీకరించారో చూడు. జ్ఞానికి సం ముప్పై మూడు జ్ఞానికి సంచిత ఆగమములు కలుగవు. ప్రారబ్ధము మిగులునంట పరుల ప్రశ్నకు పలుకుమాట. భర్త పోయిన తర్వాత వైధవ్యమును పొందని భార్య మిగులుకున్నట్లు కర్త పోయిన కర్మత్రయం మిగులదని కనుము.